Hi friends, welcome to my channel. భూమిని రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకెళ్తుండగా గగన్ చూసేస్తాడు. భూమి కూడా ఆ రౌడీల చెర నుండి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నించి ఒక రౌడీ చేయిని కొరికేసి పారిపోతూ ఉండగా వెనకాల నుండి వచ్చిన గగన్ ఆ రౌడీలని చితక బాధేస్తూ ఉంటాడు. ఇక ఆ రౌడీలని చితకబాది భూమిని కాపాడుతాడు గగన్. తనని కాపాడిన గగన్ని అపురూపంగా చూసుకుంటూ వెళ్ళి హక్ చేసుకుంటుంది భూమి. ఇక అలా హక్ చేసుకున్న భూమిని పట్టుకొని గగన్ ఇలా అంటుంటాడు, నిన్ను తాకాలి అంటే అది నన్ను దాటి రావాలి. నీ ప్రాణాలకి నా ప్రాణం అడ్డు వేసి మరీ కాపాడుకుంటాను. చావైనా సరే నన్ను దాటి మాత్రమే నీ దాకా చేరాలి. ఎవరైనా సరే నిన్ను తాకాలి అంటే నన్ను దాటాలి అని గగన్ ప్రేమగా భూమిని అంటుండగా భూమి అపురూపంగా గగన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక అదే ఛాన్స్ అనుకున్న గగన్ భూమి పెదాలపై అందంగా ముద్దు పెట్టేస్తాడు. ఇక భూమి కూడా గగన్ ముద్దుకి శృతి కలుపుతుంది. భూమి కళ్ళల నుండి నీళ్లు కారుతూ ఉంటాయి. ఇక వాళ్ళ ప్రేమని శరత్చంద్ర ఒప్పుకునేలా భూమి గగన్లు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.